హాయ్ అండి, ఈ వీడియోలో జీవశాస్త్రం వాటి ఈ శాఖలకు సంబంధించిన అంశాలను గురించి తెలుసుకుందాం, ముఖ్య అంశాల గురించి తెలుసుకుందాం. సో ఇందులో పరికరాలు కనుక్కోవటం వల్ల ఇటీవలి కాలంలో విజ్ఞాన శాస్త్రం గణనీయమైన అభివృద్ధి జరిగి జీవశాస్త్రంలో అనేక శాఖలు ఆవిర్భవించాయి. ఈ క్రింద కొన్ని ముఖ్యమైన శాఖలు ఇవ్వబడినాయి. మొదటిది వృక్షశాస్త్రం. ఇది వృక్షాలను వివిధ కోణాలలో తెలిపే అనేక చిన్న చిన్న విభాగాలు కల అతిపెద్ద విభాగం. నెక్స్ట్ జంతుశాస్త్రం. ఇది జంతువులను వివిధ కోణాల్లో తెలిపే అనేక చిన్న చిన్న శాఖలు గల పెద్ద విభాగం. నెక్స్ట్ శరీర నిర్మాణ శాస్త్రం. వృక్షాలు, జంతువుల అంతర్నిర్మాణాన్ని తెలిపే జీవశాస్త్ర విభాగం. శరీర ధర్మశాస్త్రం. జీవుల శరీర అవయవాలు, వాటి జీవక్రియలను తెలుపుతుంది. ఉదాహరణ జీర్ణక్రియ, శ్వాసక్రియ, రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి మొదలగునవి. పిండోత్పత్తి శాస్త్రం. జంతువుల, వృక్షాలలో గుడ్డు దశ నుండి ప్రౌఢదశకు పెరుగుదల, అభివృద్ధిని గురించి తెలుపుతుంది. వర్గీకరణ శాస్త్రం. జీవుల నిర్మాణం, జీవక్రియలు, జన్యు నిర్మాణం, జీవ పరిణామ సారూప్యతను ఆధారంగా జంతువులను, వృక్షాలను వర్గీకరించి తెలిపే శాస్త్రం. వ్యాధి విజ్ఞాన శాస్త్రం. వ్యాధి వల్ల జీవుల నిర్మాణంలో కానీ రసాయనిక వ్యవస్థలో కానీ కలిగే మార్పులను తెలియజేస్తుంది. సూక్ష్మజీవ శాస్త్రం. వైరస్లు, బ్యాక్టీరియాలు, ప్రోటోజోవన్లు, శైవలాలు మొదలగు సూక్ష్మజీవుల అంటే కంటికి కనిపించని వాటి గురించి తెలుపుతుంది. సూక్ష్మజీవులు అంటే కంటికి కనిపించనివి. జీవావరణ శాస్త్రం. జీవులకు అవి నివసించే ఆవరణానికి మధ్య గల సంబంధాన్ని తెలుపుతుంది. జన్యుశాస్త్రం. జంతువుల గురించి కానీ వృక్షాల గురించి కానీ అనువంశికతను అంటే వంశపారంపర్యంగా వచ్చే లక్షణాలను గురించి తెలుపుతుంది. అణుజీవ శాస్త్రం. అణుస్థాయిలో జీవుల అనువంశికతను తెలిపే శాస్త్రం. వ్యవసాయంలోనూ పరిశ్రమలలోనూ దీని ఉపయోగం ఉంటుంది. జంతు భూగోళ శాస్త్రం. ప్రపంచంలో జంతువుల విస్తీర్ణను తెలుపుతుంది. పురాజీవ శాస్త్రం. గతించిన జంతు వృక్షాల గురించి తెలుపుతుంది. అనేక వేల సంవత్సరాల క్రితం అదృశ్యమైన జంతువుల, వృక్షాల నిదర్శనాలు అంటే పాదముద్రలు, ఎముకలు, గింజలు, ఈకలు, గోళ్ళు మొదలైన వాటి గురించి అవి లభించాయి. వీటిని శిలాజాలు అంటారు. ఈ సమాచారం ప్రస్తుత జీవుల పరిణామం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు వాటికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ bits ఉన్నాయి, అవి చూద్దాం. జంతు వృక్షాల అంతర్నిర్మాణాన్ని తెలిపే శాస్త్ర విభాగం శరీర ధర్మశాస్త్రం, శరీర నిర్మాణ శాస్త్రం, వర్గీకరణ శాస్త్రం, పిండోత్పత్తి శాస్త్రం. శరీర నిర్మాణ శాస్త్రం.
జీర్ణక్రియ, శ్వాసక్రియ, రక్త ప్రసరణ, ప్రత్యుత్పత్తి మొదలగున వాటిని తెలియజేసే శాస్త్ర విభాగం శరీర ధర్మశాస్త్రం, శరీర నిర్మాణ శాస్త్రం, వర్గీకరణ శాస్త్రం, జీవావరణ శాస్త్రం. శరీర ధర్మ శాస్త్రం. జీవికి దాని ఆవరణానికి మధ్య గల సంబంధాన్ని ఈ శాస్త్రం తెలుపుతుంది. శరీర ధర్మశాస్త్రం, శరీర నిర్మాణ శాస్త్రం, జంతు భౌగోళిక శాస్త్రం, జీవావరణ శాస్త్రం. గతించిన జంతు వృక్షాలు వదిలిన నిదర్శనాలను ఇలా అంటారు: వంశ నిదర్శనం, వర్గీకరణ, శిలాజాలు, శిలావరణం. గతించిన జంతు వృక్షాలు వదిలిన నిదర్శనాలు ఏమంటారంట? శిలాజాలు. అనువంశికతకు అంటే వంశపారంపర్య లక్షణాలకు సంబంధించిన శాస్త్రం శరీర నిర్మాణ శాస్త్రం, జన్యుశాస్త్రం, జీవావరణ శాస్త్రం, వర్గీకరణ శాస్త్రం. సో వర్గీకరణ శాస్త్రం. అణుజీవ శాస్త్రం అనే జీవశాస్త్ర శాఖ అధ్యయనం చేసేది అణుస్థాయిలో జీవుల అనువంశికతను, జీవిలో జరుగు మార్పులను, జీవ నిర్మాణ స్థాయిలో పైవేవి కావు. అణుస్థాయిలో జీవుల అనువంశికతను అధ్యయనం చేసేది అణుజీవ శాస్త్రం. జీవులలో గ్రుడ్డు నుండి ప్రౌఢదశ వరకు జరిగే మార్పులను అధ్యయనం చేసే శాస్త్రం జీవరసాయన శాస్త్రం, శరీర ధర్మశాస్త్రం, పిండోత్పత్తి శాస్త్రం, శరీర నిర్మాణ శాస్త్రం. సో ఆన్సర్ పిండోత్పత్తి శాస్త్రం. సూక్ష్మజీవ శాస్త్రం అనేది వీటిని అధ్యయనం చేస్తుంది. వైరస్లు, బ్యాక్టీరియాలు, ఏకకణ జీవులు, పైవన్నీ. సో పైవన్నిటిని గురించి అధ్యయనం చేసేదే సూక్ష్మజీవ శాస్త్రం, అనగా వైరస్లు, బ్యాక్టీరియాలు, ఏకకణ జీవుల గురించి. శిలాజ ఆధారాల ద్వారా అధ్యయనం జరిగే శాస్త్రం జీవరసాయనిక శాస్త్రం, జీవ నిర్మాణ శాస్త్రం, పురాజీవ శాస్త్రం, జన్యుశాస్త్రం. పురాజీవ శాస్త్రం. భూమి మీద వివిధ ప్రాంతాల్లో ఉండే జంతువుల విస్తరణను ఈ శాస్త్రం తెలుపుతుంది. పురాజీవ శాస్త్రం, జీవావరణ శాస్త్రం, వర్గీకరణ శాస్త్రం, జంతు భూగోళ శాస్త్రం. సో జంతు భూగోళ శాస్త్రం భూమి మీద వివిధ ప్రాంతాల్లో ఉండే జంతువుల విస్తరణను తెలుపుతుంది అన్నమాట. సో ఇవి కొన్ని బయాలజీకి సంబంధించినటువంటి bits అండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.